మంచి అభ్యర్థులను చేసుకోండి, సెలెక్ట్. ఇప్పుడు ఒక ఆయన చేశారంటే యాక్సెప్ట్. ఆయన మనకు దేవుడు ఇచ్చిన గిఫ్ట్, రాష్ట్ర అభివృద్ధికి ఇస్తాడు లిఫ్ట్, అభివృద్ధిని చేస్తాడు షిఫ్ట్, మన ప్రేమను ఆయన చేశాడు థెఫ్ట్, ఆయన కంట రాకూడదు వెఫ్ట్. ఇప్పుడు చూపించండి మీ చప్పట సబ్జెక్టు. అటు
చంద్ర సాంగ్ అంటే చంద్ర సాంగ్ song song play చంద్రుడు.
చంద్ర సాంగ్ అట, చంద్రుని సాంగు. స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ జనసేన కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి మీరు ఇస్తున్నటువంటి సహకారం జీవితంలో మర్చిపోలేము. ఎన్డీఏ అంటేనే నారా chandrababu naidu గారికి దగ్గరగా ఉన్న అద్భుతమైన వ్యక్తుల పార్టీయే ఎన్డీఏ. అటువంటి ఎన్డీఏ పార్టీకి అండగా నిలబడ్డ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేస్తూ, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తూ ఈ సభా కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. మహిళలను జాగ్రత్తగా చూసుకోండి, మీద పడవద్దు కొంచెం దయచేసి. మన ఆడబిడ్డ, మన వీర వనితలు, మన వీర మహిళలు, మన ఆడపడుచులు, వాళ్ళను కంటికి రెప్పలాగా కాచుకోవాల్సిందిగా కోరుతున్నాము. వాళ్ళను జాగ్రత్త అమ్మా, జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
ప్రచారార్థం అటు పోనీయండి అమ్మా, లెఫ్ట్ తీసుకొని ఫ్లైఓవర్ మీద పోనీ. ప్రచారార్థం కొద్దిగా ఖాళీ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ కొద్దిగా ఖాళీ ఉన్నాయి, కొద్దిగా అటువైపు బ్రదర్, కొద్దిగా సాంగ్స్ పెట్టద్దు, సాంగ్స్ పెట్టద్దు ప్రచారార్థం మీద.
స్వాగతం సుస్వాగతం. గౌరవనీయులు మాన్యులు శ్రీ నారా chandrababu naidu గారికి బాపట్ల నియోజకవర్గ ప్రజల తరపున, బాపట్ల పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక బాబు మైకు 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 స్వాగతం సుస్వాగతం,
చంద్రుడా ఇంద్రుడై
స్వాగతం సుస్వాగతం,
రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
స్వాగతం సుస్వాగతం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
మళ్ళా వెళ్ళిపోకుండా చూసుకోండి, అది మహాడేషన్. Only one minute.
అనుమండి మిత్రులారా, నారా chandrababu naidu గారు చూపిస్తాం మా డేరు, కార్యకర్తల మీద తీసుకోండి కేరు, మీలాంటి నాయకులు చాలా రేరు, మీకోసం మా టైంలో ఇచ్చాం స్పేరు, మీతో చేసుకున్నాం షేరు, చూడండి మా ఊరు మీకోసం చేస్తుంది పోరు, తుడవోయ పేదల కన్నీరు, మీ మనసు గలగలబారే సెలయేరు, అందుకే మీకోసం చేస్తున్నాం పోరు, సైకిల్ గుర్తనే ఆ పేరు, గుండెల్లో ఆ పేరు, రేపు గెలిచి తీరు అని చెబుతుంది మా ఊరు. మీ చెప్పడా మీ చెప్పట్లో కుల్లరి ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధినేత పేద ప్రజలకు ఇస్తాడు చేయూత, ఇక ఆయనకు ఉండకూడదు గుండె కోత, తొలగిపోవాలి ప్రభుత్వం రోత, ఐదేళ్లు కష్టాల్లో పడ్డాం ఈత, ఇంకా ఆయన మాట్లాడాలని నేను వేసుకుంటాను నోటికి మూత అని తెలియచేస్తూ సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర. బీజేపీ టీడీపీ జనసేన ఐక్యత, బీజేపీ జనసేన టీడీపీ ఐక్యత, బీజేపీ జనసేన టీడీపీ ఐక్యత. ఆశీర్వదించండి సార్. ఈయన ఐఏఎస్లో మేటి చేస్తున్నాడు పోటీ, ప్రజలతో పడ్డాడు భేటీ, సేవ చేసిన ఆయన డ్యూటీ, ఆయన ఇంటి పేరే తెన్నేటి. ఈయనంటే ఆరాధన, ఆయనకు ఉండకూడదు ప్రజల ఆవేదన, ఆయనకు సేవ ఒకటే బోధన, చేశాడు దాని మీద శోధన, ఈరోజు చేస్తున్నాడు సాధన, అందుకే ఇంటి పేరు వేగేసన అని తెలియచేస్తూ సార్ ఆల్ the best.
అందరూ జెండాలు జెండాలు కొంచెం కింద దించండి. జెండాలు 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 అందరూ కింద దించాలి. చిన్న ఆ కెమెరా రాదు. ఈ బీజేపీ చిన్న బీజేపీ వాళ్ళు కూడా కింద దించండి అమ్మ, కింద దించండి ప్లీజ్. చిన్న జెండాలు కింద దించండి చిన్న ప్లీజ్. జెండాలు మాత్రం కిందకి దించాలి ప్లీజ్. తెలుగుదేశం పార్టీ అధినేత చిన్న చిన్న దించాలి. చిన్న నువ్వు దించు, నువ్వు దించు, ఆ జెండా దించాలి సార్ చెబుతున్నారు ప్లీజ్. చిన్న బీజేపీ వాళ్ళు కూడా కింద దించండి ప్లీజ్. మనందరం ఒక కుటుంబం ప్లీజ్. తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజ.